Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబట్టేటువంటి టాపిక్ ఏంటి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ఇవి మీకు లాస్ట్ త్రీ టు ఫోర్ మంత్స్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ అనమాట. అయితే మనం రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని లేదంటే ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుంటున్నామండి. అయితే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే, అంటే ఏపీ గ్రూప్ టూకి సంబంధించిన ఫుల్ కోర్స్ కానీ లేదంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ కానీ ఏ కోర్సెస్ కావాలనుకున్నా మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేస్తే కూడా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు అన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పినటువంటి క్లాసెస్ అనమాట. చాలా డీటెయిల్డ్గా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. Viksit Bharat at the rate of two thousand forty సెవెన్కి సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? ఫస్ట్ ఆప్షన్ చూద్దామండి. దీనిని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డిసెంబర్ లెవెన్త్న ప్రారంభించారు. ఈ వేదిక యువత దేశ అభివృద్ధికి అవసరమైనటువంటి ఆలోచనలు ఇవ్వడానికి రూపొందించడం జరిగింది. అంటే ఇది ఒక పోర్టల్ లాంటిది అనమాట. ఓకే, ఇరవై ఐదు ఉత్తమ ఆలోచనలకు బహుమతి ఇస్తారంట. రెండు వేల నలభై ఏడు నాటికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తయ్యే సందర్భంగా దీన్ని ప్రారంభించారు. మరి ఆన్సర్ చెప్పిన తర్వాత దీని డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చూద్దామండి. సో వాస్తవానికి తీసుకుంటే పది ఉత్తమ ఆలోచనలకండి. ఓకే, ఏంటంటే మనకి రెండు వేల నలభై ఏడుకి ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చి హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది కదా. కాబట్టి దాని రీతిలో ఏంటంటే వికసిత భారత్ అనే కాన్సెప్ట్ని స్టార్ట్ చేస్తారు. ఇది ఒక పోర్టల్ లాంటిది అనమాట. దాంట్లో ఏంటంటే యూత్ నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి, అంటే ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తమ యొక్క ఆలోచనలను పంచుకోవచ్చండి దేశం యొక్క అభివృద్ధి కోసం. అలా ఎవరైతే టాప్ టెన్ థాట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకనమాట ప్రైజెస్ అనేవి ఇవ్వడం జరుగుతుందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఒకసారి చూద్దాం. చూడండి, Viksit Bharat at the rate of twenty forty seven అండి. ఓకే, యువగళం అంటారు దీన్ని. యాక్చువల్లీ వాయిస్ ఆఫ్ యూత్ అనమాట. డిసెంబర్ లెవెన్త్ని స్టార్ట్ చేశారు, మనకి వర్చువల్గా ప్రారంభించారు దీన్ని. యాక్చువల్లీ ఈ వేదిక ద్వారా యువత దేశ అభివృద్ధికి అవసరమైనటువంటి ఆలోచనలు షేర్ చేసుకోవచ్చు. పది ఆలోచనలకు స్వతంత్రం వచ్చి రెండు వేల నలభై ఏడు నాటికి వందేళ్లు కానున్న, ఓకేనండి, సందర్భంగా దీన్ని ప్రారంభించారు. ఆర్థిక అభివృద్ధి ఇస్తారనమాట. అంటే మనకి ఏంటంటే మనకి భారత యొక్క ఆర్థిక అభివృద్ధికి కానీ లేదంటే ఇతర రంగాల్లో డెవలప్మెంట్ కోసం ఏదైతే ఏ ఎలాంటివైనా సరే వాళ్ళ యొక్క ఆలోచనలు షేర్ చేసుకోవచ్చు. వాళ్ళకి సంబంధించి అవార్డ్స్ కూడా ఇస్తారనమాట ఒక టెన్ మెంబర్స్కి. అయితే ఈ క్రమంలో సామాజిక పురోగతి, పర్యావరణ సమతుల్యత, సుపరిపాలన వంటి పలు అంశాల్లో అభివృద్ధి చెందినటువంటి దేశంగా నిలపాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో యువతని భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో మనకి ఇది స్టార్ట్ చేస్తారు. చాలా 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 ఇంపార్టెంట్. డెఫినెట్గా ఇలాంటి వాటి మీద క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయండి మనకి. ఓకే, మరి కరెంట్ అఫైర్స్కి సంబంధించి గ్రూప్ టూకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఏ విధంగా సో సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. లినిప్రియా కంగుజం అనే బాలిక ఇటీవల ఏ సమావేశంలో వార్తల్లో నిలిచారు? లినిప్రియా కంగుజం అనేటటువంటి అమ్మాయి అనమాట ఇటీవల ఏ సమావేశాల సందర్భంగా వార్తల్లో నిలిచారు? ఆప్షన్స్ చూద్దామండి. COP twenty eight, BRICS, G twenty, G seventy seven అండి. ఆన్సర్ వచ్చేసి కాప్ ట్వంటీ ఎయిట్ అనమాట. ఈ మీటింగ్ వచ్చేసి దుబాయ్లో జరిగిందండి. కాన్ఫరెన్స్ ఆన్ పార్టీస్ అనమాట. బేసిక్గా ఏంటంటే పర్యావరణ సమతుల్యం కోసం సాధారణంగా జరిగేటటువంటి మీటింగ్ అనమాట ఇది యాక్చువల్లీ. అయితే ఈ మీటింగ్ జరుగుతుండగా ఈస్ట్ తైమూర్ నుంచి, అంటే యాక్చువల్లీ ఈ అమ్మాయి వచ్చేసి మణిపూర్కి సంబంధించినటువంటి బాలిక అనమాట. అయితే తను ఏంటంటే ఈస్ట్ తైమూర్కి సంబంధించి, అంటే తూర్పు తైమూర్ నుంచి అనమాట యాక్చువల్లీ ఓకే ఒక అంబాసిడర్గా వచ్చారనమాట ఈ మీటింగ్కి. ఓకే, ప్రత్యేక రాయబారి అంటే స్పెషల్ అంబాసిడర్గా వచ్చారనమాట. చూడండి, కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సులో మణిపూర్కి చెందినటువంటి లిసిప్రియా కంగుజం అనే పన్నెండేళ్ల బాలిక అకస్మాత్తుగా చర్చ అంటే డిస్కషన్ దగ్గరికి వచ్చి పెట్రోల్ మరియు డీజిల్ వంటి శిలాజ ఇంధనాల వాడకాలను వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారనమాట. ఓకే, ఈ క్రమంలో వేదికపై శిలాజ ఇంధనాలకు ముగింపు పలకండి, మన భూగ్రహాన్ని భవిష్యత్తును రక్షించండి అని చెప్పి ప్లకార్డు పట్టుకుని నిరసన తెలియజేశారు. చాలా ధైర్యం ఉండాలి అలాంటివి చేయాలంటే. So definitely we should appreciate her అనమాట. మరి ఈమె ఏంటంటే ఈస్ట్ తైమూర్ యొక్క ప్రత్యేక రాయబారిగా ఈ సదస్సుకు హాజరయ్యారండి. రెండు వేల పద్దెనిమిదిలో ప్రకృతి విధ్వంసంపై మంగోలాలో జరిగినటువంటి అంటే యుఎన్ఓ సదస్సులో తన తండ్రితో పాటు పాల్గొనడం జరిగింది ఫస్ట్ టైం. ఓకే, అలాగే ఏయు రెండు వేల పద్దెనిమిది సమావేశాల్లో కూడా ప్రసంగించారండి. ఏయు అంటే మనకి ఆఫ్రికన్ యూనియన్కి సంబంధించిన సమావేశం అండి. అలాగే ఈమెకి World Children Peace Prize award కూడా వచ్చిందన్నమాట టూ థౌజండ్ నైన్టీన్కి. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. చూడండి, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లుకి సంబంధించి సరికానిది ఏది? Which of the following is not true with respect to the Jammu Kashmir reorganisation bill అండి. సో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ స్థానాలంట ఎయిటీ త్రీ నుంచి నైంటీకి పెంచారట. అంటే జమ్మూకి సపరేట్గా కాశ్మీర్కి సపరేట్గా కొంచెం సీట్స్ అనేవి ఎక్స్టెన్షన్ చేశారంట. ఎయిటీ త్రీ ఉండి నైంటీ చేశారనమాట. అలాగే నెక్స్ట్ పీఓకే ప్రాంతానికి అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రాంతానికి ఇరవై నాలుగు సీట్లు రిజర్వ్ చేశారంట. అలాగే ఎస్సీ అండ్ ఎస్టీలకి తొలిసారిగా తొమ్మిది స్థానాలు కేటాయించారంట. ఆర్థికంగా వెనకబడిన వర్గాలకి రిజర్వేషన్స్ ఎక్కడ వర్తించవంట. సో ఇక్కడ ఏంటంటే ఓకే ఇది కరెక్ట్ కాదండి, ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి కూడా ఓకే రిజర్వేషన్లు అనేవి వర్తిస్తాయి అనమాట ఇక్కడ. అలాగే షెడ్యూల్ కాస్ట్ అండ్ షెడ్యూల్ ట్రైబ్స్కి ఫస్ట్ టైం అనమాట ఓకేనండి తొమ్మిది స్థానాలను కేటాయించడం జరిగింది. మనకి భారతదేశ రాజ్యాంగం ప్రకారం తీసుకుంటే article number three hundred thirty, article number three hundred thirty two చాలా చాలా ఇంపార్టెంట్. ఇవేంటంటే article number three hundred thirty ప్రకారం దేశ అంటే లోక్సభలో అంటే పార్లమెంట్లో అనమాట, లోక్సభలో ఏంటంటే షెడ్యూల్ కాస్ట్ మరియు షెడ్యూల్ ట్రైబ్స్కి రిజర్వేషన్ సీట్స్ ఉంటాయండి. అలాగే రాష్ట్రాల అసెంబ్లీలో అయితే article number three hundred thirty two ప్రకారం కేటాయిస్తారనమాట. సో త్రీ థర్టీ టూ ఆర్టికల్ని బేస్ చేసుకొని ఇక్కడ అసెంబ్లీలో ఏం చేస్తారంటే మనకి ఓకే షెడ్యూల్ ట్రైబ్స్ మరియు షెడ్యూల్ కాస్ట్లకు అనమాట తొమ్మిది స్థానాలు కేటాయించడం జరిగింది. అలాగే పీఓకే ప్రాంతానికి అంటే పాక్ ఆక్యుపై ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రాంతానికి వచ్చేసి ఇరవై నాలుగు సీట్లు కేటాయించారు. సో ఓవరాల్గా ఎన్ని సీట్లు ఉన్నాయంటే ఇక్కడ నూట పద్నాలుగు సీట్లు ఉన్నాయన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, రిజర్వేషన్లు వర్తిస్తాయి ఆర్థికంగా వెనకబడిన వర్గాలు. నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళ నోవాక్ జోకోవిచ్ రెండు వేల ఇరవై మూడులో ఏ గ్రాండ్ స్లామ్ని గెలవలేదు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఎందుకు ఇంపార్టెంట్ అంటే నేను మీకు చెప్తాను. వాస్తవానికి తీసుకుంటే గ్రాండ్ స్లామ్స్ అనేవి జనరల్గా నాలుగు జరుగుతాయి. అంటే ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే అన్నీ కలిపి ఒక గ్రాండ్ స్లామ్గా చెప్తారు. ఓకే, మనకి మొత్తం నాలుగు గ్రాండ్ స్లామ్లు జరుగుతాయి. ఆన్సర్ చెప్పిన తర్వాత దాని డీటెయిల్స్ నేను చెప్తాను మీకు. ఆన్సర్ వచ్చేసి వింబుల్డన్ అండి. ఓకే, మొత్తం నాలుగు గ్రాండ్ స్లామ్లు జరుగుతాయండి. నోవాక్ జోకోవిచ్ వచ్చేసి ఒక సంవత్సరంలో జరిగిన నాలుగిట్లో మూడు గెలిచారనమాట రెండు వేల ఇరవై మూడులోని. ఓకే, ఫస్ట్ జరిగేది ఏంటంటే ఆస్ట్రేలియన్ ఓపెన్, రెండోది వచ్చేసి ఫ్రెంచ్ ఓపెన్ అండి, తర్వాత వచ్చేసి వింబుల్డన్ జరుగుతుంది, లాస్ట్కి యూఎస్ ఓపెన్ జరుగుతుంది అనమాట. అయితే వింబుల్డన్ మినహాయిస్తే మిగతా అన్నీ గెలిచారు అయినా. రెండు వేల ఇరవై మూడు వింబుల్డన్ మాత్రం ఓకే గెలవలేదండి. మరి వింబుల్డన్ ఎవరు గెలిచారంటే కార్లోస్ అల్కారస్ గెలిచారనమాట. కార్లోస్ అల్కారస్. ఈ క్వశ్చన్ ఇలా అడిగే అవకాశం ఉంది, అంటే మనం ఇప్పుడు ఫ్రేమ్ చేసిన విధంగా. ఎందుకంటే ఆల్మోస్ట్ మూడు గ్రాండ్ స్లామ్ టైటిల్స్ అతను గెలిచారనమాట మొత్తం ఇయర్లోని, ఒకటి మాత్రం గెలవలేదనమాట యాక్చువల్లీ. సో అలా గెలిచిండుంటే ఫోర్ గ్రాండ్ స్లామ్స్ గెలిచినటువంటి వ్యక్తిగా రికార్డు క్రియేట్ చేసి ఉండేవాళ్ళు. అయితే మొత్తం నాలుగు గ్రాండ్ స్లామ్స్లో మూడు గ్రాండ్ స్లామ్స్ గెలిచారు కాబట్టి క్రింది వాళ్ళలో రెండు వేల ఇరవై మూడులో నోవాక్ జోకోవిచ్ గెలవని గ్రాండ్ స్లామ్ ఏది అంటే వింబుల్డన్ గెలవలేదనమాట. వింబుల్డన్ గెలిచింది ఎవరంటే మనకి కార్లోస్ అల్కారస్. చాలా చాలా ఇంపార్టెంట్. నోవాక్ జోకోవిచ్ వచ్చేసి సెర్బియాకు చెందిన వ్యక్తి. నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళలో సరైనది ఏది? Which of the following is true? చూడండి, ఇది మహిళలకు సంబంధించింది. డెఫినెట్గా మనకి గ్రాండ్ స్లామ్ టెన్నిస్ గురించి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే నేను మీకు స్పెషల్గా ఈ రెండు ఇచ్చాను మీకు యాక్చువల్లీ. ఓకే, ఎందుకంటే మహిళల సింగిల్స్ అండ్ మెన్ సింగిల్స్ మనకి నాలుగు మనం కంపల్సరీ చదువుకోవాలి. చదువుకుంటే మనకి డెఫినెట్గా ఒక మార్క్ వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ U S Open twenty twenty three మహిళల సింగిల్స్ విజేతట కోకో గాఫ్ అమెరికా అంట. ఆస్ట్రేలియన్ ఓపెన్ అయితే ట్వంటీ ట్వంటీ త్రీలో మహిళల సింగిల్స్ విజేత అరీనా సబలెంకా అంట. ఫ్రెంచ్ ఓపెన్ అయితే మహిళల సింగిల్స్ విజేత ఇగా స్వియాటెక్ అట పోలాండ్. వింబుల్డన్ అయితే మహిళల సింగిల్స్ విజేత మార్కెటా వోండ్రోసోవా అంటే చెక్ రిపబ్లిక్. సో ఇవన్నీ కరెక్టే. సో మొత్తం నాలుగిటికి కూడా నేను మీకు సింగిల్స్ ఎవరెవరు గెలిచారు ఇచ్చాను. అండ్ మెన్స్ తీసుకుంటే మూడు నోవాక్ జోకోవిచ్ గెలవడం జరిగింది. సో కాబట్టి మీకు ఎక్కడ ఈ రెండు క్వశ్చన్స్లోనే మీకు మొత్తం గ్రాండ్ స్లామ్స్ అన్ని ట్వంటీ ట్వంటీ త్రీ కవర్ అయ్యి ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా మీరు చదువుకోవాలి. ఒకవేళ కనుక మనకు ఏంటి మనకి స్టార్టింగ్లో జరుగుతుంది కాబట్టి ఆస్ట్రేలియన్ ఓపెన్ మీద ఇచ్చే అవకాశం ఉంటుంది అనమాట క్వశ్చన్. అయోధ్య రామ మందిరానికి అంకితం చేసిన స్మారక పోస్టల్ స్టాంప్స్ను ఇటీవల విడుదల చేసిన వారు ఎవరు? మనందరికీ తెలిసిన అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి ఓపెనింగ్ అనేది ఇరవై రెండవ తేదీన ఉంది మనకి, జనవరి ఇరవై రెండవ తేదీన. సో దానికి సంబంధించినటువంటి స్మారక స్టాంప్స్ అనేవి అనమాట రిలీజ్ చేశారు. ఎవరు రిలీజ్ చేశారండి? ఆప్షన్స్ చూద్దాం. ద్రౌపది ముర్ము, నరేంద్ర మోదీ, రామ్నాథ్ కోవింద్ అండ్ వెంకయ్య నాయుడు అండి. ఆన్సర్ వచ్చేసి నరేంద్ర మోదీ, మన Prime Minister of India అనమాట.
రిలీజ్ చేయడం జరిగిందనమాట. చూడండి, అయోధ్య రామ మందిరానికి అంకితం చేసినటువంటి స్మారక పోస్టల్ స్టాంపును ప్రధాని నరేంద్ర మోదీ విడుదల చేశారండి. ఈ చర్య రామ మందిరాన్ని గౌరవించడమే కాకుండా వివిధ సమాజాల్లో శ్రీరాముడి యొక్క అంతర్జాతీయ ఆకర్షణ నొక్కి చెప్తుంది. Okay, America, New Zealand, Singapore, Canada, Cambodia వంటి ఇరవై దేశాలు ఐక్యరాజ్యసమితి వంటి సంస్థలు విడుదల చేసిన స్టాంపులతో కూడా నలభై ఎనిమిది పేజీల పుస్తకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగిందనమాట ఈ సందర్భంగా. మరి ఈ వీటి యొక్క కల్చరల్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే పంచభూతాలు అని పిలువబడే ఆకాశం, గాలి, అగ్ని, భూమి, నీరు అనే ప్రకృతి యొక్క ఐదు భౌతిక అంశాలను ఈ స్టాంపులు ప్రతిబింబిస్తాయి. చాలా చాలా ఇంపార్టెంట్. పంచభూత అంటే ఇప్పుడు ఈ స్టాంప్ రిలీజ్ చేస్తారు కదా, ఈ వేటిని ప్రతిబింబిస్తాయని అడిగిన తర్వాత అడగొచ్చు మనకి. పంచభూతాలు అనే ఆప్షన్ ఉంటే మనకి పంచభూతాలు అనమాట. పంచభూతాలు అంటే ఏంటంటే మనకి ఆకాశం, గాలి, అగ్ని, భూమి మరియు నీరు అనమాట. ఈ డిజైన్ల సామరస్యాన్ని ఏర్పరుస్తాయి మరియు శ్రీరాముడు ప్రాతినిధ్యం వహించే సార్వత్రిక సూత్రాలకు కూడా ప్రతీకగా ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఓకే, నెక్స్ట్ చూడమ్మా. Right, MICE industry which was seen in the news is associated with which sector? MICE industry అనేది ఇటీవల న్యూస్లోకి వచ్చిందండి. ఇది ఏ సెక్టార్తో మనకి అసోసియేట్ అయింది? Mines and minerals, meetings and conferences, milk and meat, medicines and chemicals. Answer వచ్చేసి మీటింగ్స్ అండ్ కాన్ఫరెన్సెస్ అండి. ఇది సాధారణంగా తీసుకుంటే మనకి జీ ట్వంటీ ఆ సమయంలో బాగా ఎలివేట్ అయిందనమాట. ఒకసారి చూద్దామండి మీటింగ్స్ అండ్ కాన్ఫరెన్సెస్. చూడండి, India's Union Minister of Tourism hosted an industry round table okay on developing the country as a MICE. అంటే భారతదేశాన్ని అనమాట ఒక రౌండ్ టేబుల్గా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మన టూరిజం మినిస్టర్ అనమాట దీన్ని ప్రారంభించిందండి. అంటే ఒక మైస్గా డెవలప్ చేయాలని అనుకుని ఒక మీటింగ్ని పెట్టింది న్యూఢిల్లీలో. మైస్ అంటే అర్థం ఏంటంటే meetings, incentives, conferences and exhibitions అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద మన క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఇదేంటంటే during India's G twenty presidency more than two hundred meetings have been organized in fifty six cities across the country. దాదాపు యాభై ఆరు సిటీల్లో, భారతదేశం మొత్తం మీద యాభై ఆరు సిటీల్లో జీ ట్వంటీకి సంబంధించినటువంటి మీటింగ్లు అనేది మనం పెట్టడం జరిగింది. ఓకే, అందులో భాగంగా అంటే ఎటువంటి కాన్ఫరెన్సెస్ మన దేశంలో జరిగినప్పుడు కూడా వాటి రిలేటెడ్ అంటే మంత్రిత్వ శాఖలకు సంబంధించి కానీ లేదా టూరిజం అవ్వచ్చు, ఏదైనా సరే మొత్తం దీనికి సంబంధించి అంతా కూడాను ఈ మైస్ అనేది మనకి చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఉండి అస్సాంలో అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి అస్సాం వైభవ్ అవార్డును ఇటీవల అందుకున్న మాజీ భారత ప్రధాన న్యాయమూర్తి పేరేంటి? ఓకేనండి, అంటే ఎంపికయ్యారు అనమాట యాక్చువల్లీ. సో దీన్ని మనకి అతి త్వరలో ప్రజెంట్ చేయడం జరుగుతుందండి. ఆప్షన్స్ చూద్దామండి. Ranjan Gogoi, N V Ramana, H L Dastur, justice Kurian అండి. ఆన్సర్ వచ్చేసి రంజన్ గొగోయ్ గారు అనమాట. సో రంజన్ గొగోయ్ గారు వచ్చేసి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేశారు. అలాగే ప్రస్తుతానికి రాజ్యసభ మెంబర్గా ఉన్నారండి. అస్సాం అంటే ఈశాన్య రాష్ట్రాల నుంచి మాజీ ఈశాన్య రాష్ట్రాల నుంచి చీఫ్ జస్టిస్ అయినటువంటి మొట్టమొదటి పర్సన్ అనమాట. ఈయన మాజీ ప్రధాన న్యాయమూర్తి అండి మనకి. చూడండి, భారత ప్రాజీ భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి మరియు ప్రస్తుత రాజ్యసభ ఎంపీ అయినటువంటి రంజన్ గొగోయ్ గారు అనమాట అస్సాంలో అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి అస్సాం వైభవ్ అవార్డుతో సత్కరించబోతున్నారండి.
మరి అస్సాం ముఖ్యమంత్రి ఎవరండి అంటే మనకి హిమంత బిశ్వ శర్మ అనమాట ఈ ప్రకటన చేశారండి. న్యాయం మరియు న్యాయ రంగానికి ఓకేనండి రంజన్ గొగోయ్ గారు చేసినటువంటి సర్వీసెస్ని ఓకేనండి విశేష కృతిని విశేష కృషి ఏదైతే ఉందో దాన్ని అనమాట మనకి చెప్పడం కోసం అనమాట ఫిబ్రవరి పదిన అనమాట అవార్డు యొక్క ప్రధానోత్సవం జరుగుతుంది. ఫిబ్రవరిలో ఈ అవార్డుని మనకి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఇవండి క్వశ్చన్స్ ఈ వీడియోలో. సో నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందాం. వీలైతే ఇండియన్ హిస్టరీ టాపిక్ వైజ్గా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే Current affairs కూడా టాపిక్ వైజ్గా మనం చేయడానికి ట్రై చేద్దామంటే నెక్స్ట్ వీడియోస్ నుంచి. సో మన ఛానల్ని ఎప్పటిదాకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా మీకు మంచి కంటెంట్ వస్తుంది. మీరు ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, టీఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా డెఫినెట్గా మన కంటెంట్ అనేది రెండు రాష్ట్రాలు ఎవరైతే ఉన్నారో ఆ స్టూడెంట్స్ అందరికీ యూజ్ అయ్యే విధంగా, అలాగే సెంట్రల్ లెవెల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడాను మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మన యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే ఇప్పటిదాకా ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా మంచి కంటెంట్ అవైలబుల్ ఉంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను balu IQ యాప్ది, దాని ద్వారా కూడా అది క్లిక్ చేస్తే కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you so much all of you and wish you all the best.